ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
సర్వశక్తుని స్తోత్రగానము సల్పరే జగమెల్లను, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజులను, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజులను. ముదముతో నిర్మాణకుండగు మూలకర్తను పాడరే, వదన వీక్ష్మాన్ వంచి దేవుని వందనముతో వేడరే, వదన వీక్ష్మాన్ వంచి దేవుని వందనముతో వేడరే. వేద పారాయణము చేయుచు విశ్వమంత జయింపరే, సాదరముగా దేవుని కమి స్వంతమున పూజింపరే, సాదరముగా దేవుని కమి స్వంతమున పూజింపరే. ఎదను విశ్రాంతింపరేషుని హెచ్చుగాను చేయరే, సదమలంబగు భక్తితో మీ సర్వమాయన కియరే, సదమలంబగు భక్తితో మీ సర్వమాయన కియరే.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం.
ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మనం కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. పన్నెండవ వచనం, పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకు ఇప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు కానీ మీ కొరకే తాము పరిచర్య చేసిరను సంగతి వారికి బయలుపరచబడెను. దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు. మంచిదండి ప్రియులారా, గడిచినటువంటి దినము కూడా మనము ఈ వాక్యాన్ని చదువుకున్నాం. సువార్త ప్రకటన అనే అంశాన్ని మనం కలిసి ప్రార్థనాపూర్వకంగా ధ్యానం చేస్తాం. ఈ దినము కూడా అదే అంశాన్ని మనం కలిసి ధ్యానం చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క సువార్త లేక సువార్త ప్రకటన అనే అంశాన్ని కలిసి ధ్యానం చేస్తున్నాం. సువార్త అనగానే మంచి వార్త అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ సువార్త లేక మంచి వార్తలో ఏదో ఒక వార్తే లేదండి. పరిశుద్ధ గ్రంథములో అనేకమైన మంచి మాటలు క్రీస్తు ప్రభు కొరకు తెలియచేయబడ్డాయి. నిన్నటి దినాన్న మనము దేవుని సువార్త అనే అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వాక్య ధ్యానం చేశాం. ఈవేళ మరికొన్ని మాటలు మనము కలిసి ప్రార్థనాపూర్వకంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ దినము కృపా సువార్త అనే అంశాన్ని మనం ఒక భాగముగా మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈవేళ ఈ వాక్యములో కొన్ని రకాలు సువార్తల కొరకు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుని యొక్క సువార్త, దేవునిని గుర్చినటువంటి శుభవార్త. ఆ శుభవార్తలో మనము దైవవాక్యాన్ని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క వాక్యంలో క్రీస్తు ప్రభువే సువార్త ప్రకటించెను అని పరిశుద్ధ గ్రంథములో సెలవీయబడుచున్నది. మార్కు సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగవ వచనములో యోహాను చెరపట్టబడిన తరువాత యేసు కాలము సంపూర్ణమయ్యున్నది సంపూర్ణమయ్యున్నది.
పదిహేనవ వచనములో దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు క్రీస్తు సువార్త, దేవుని యొక్క సువార్త ప్రకటింప గలిలయకు వచ్చారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు తన పరిచర్యలో తాను సువార్తను ఆయన ప్రకటించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు ప్రభు యొక్క ఉద్దేశ్యము, తలంపు ఏంటంటే లోకములో లోకములో ఉన్న వారికి శుభవార్త ఆయన ప్రకటించటానికి వచ్చాను. అందుకని యోహాను చెరబట్టబడినటువంటి తరువాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడి అని చెప్పారు. దేవుని సువార్త, ప్రభు ప్రకటిస్తున్నటువంటి శుభవార్త, ప్రభు పక్షముగా శిష్యులు ప్రకటిస్తున్న శుభవార్తను నమ్మాలి అని దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తూ ఉన్నది. ఎందుకు అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మొదటి మాట కాలము సంపూర్ణమై ఉన్నది. రెండవ మాట దేవుని యొక్క రాజ్యము సమీపించి ఉన్నది. కాబట్టి ప్రభు యొక్క వాక్యం అంటుంది, మారు మనస్సు పొందాలి, సువార్తను నమ్మాలి అని యేసు ప్రభువారే ఆయన సువార్త, క్రీస్తు ప్రభు సువార్తను ఆయన ప్రకటించినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. రెండవ మాట కృపా సువార్త. ఈ కృపా సువార్త కొరకు అపోస్తుల కార్యాలు ఇరవయవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో చూస్తూ ఉన్నప్పుడు, అయితే దేవుని కృపా సువార్తను గురించి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభు అయిన యేసుక్రీస్తు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును కూడా ప్రియమైనదిగా ఎంచుకొనలేదు. కృపాసువార్తను ప్రకటన చేయటానికి అపోస్తుడైన పౌలు గారు ఒక తీర్మానాన్ని ఆయన చేసుకున్నాడు. ప్రియులారా, ఒక మాటలో చెప్పాలంటే కంకణము కట్టుకున్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈ సువార్త ప్రకటనలో ఆయన చేసినటువంటి తీర్మానం, బ్రతుకుటైతే క్రీస్తు, చావైతే లాభం. ప్రస్తుత పరిస్థితుల్లో కూడా మరి సువార్త ప్రకటన సేవకునికి ఏ విధంగా ఉందంటే సంకటముగా ఉన్నట్లుగా చూస్తాం. ఈ దినము అది క్రొత్త కాదు.
అపోస్తుల కాలము నాటి నుండి కూడా అపోస్తులకు, శిష్యులకు దేవుని యొక్క సువార్త ప్రకటించే ప్రతి ఒక్కరికి కూడా ప్రాణ సంకటముగా ఉన్నది. అనేక మంది ప్రాణాలు కోల్పోయి హతసాక్షులయ్యారని నిన్న వాక్యములో ధ్యానం చేసుకున్నాం. అందుకనే ఇక్కడ దేవుని యొక్క వాక్యం అంటుంది, కృపా సువార్తను గురించి సాక్ష్యం ఇచ్చుట యందు నా పరుగును నేను ప్రభువైన యేసుక్రీస్తు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా నేను ఎంచుకొనలేదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి ఇక్కడ మొదటి క్రీస్తు ప్రభు సువార్త జ్ఞాపకం చేసుకున్నాం, రెండవది కృపా సువార్తను జ్ఞాపకం చేసుకున్నాం, ముగింపుగా మూడవది సమాధాన సువార్త. సువార్త అనే ఈ శుభవార్తలో సమాధానము ఉంది తప్ప ప్రాణహాని కానీ తిరుగుబాటు కానీ లేదు ప్రియులారా. ఈ సువార్తలో పాలిభాగస్తుడుగా నీవు ఉండగలిగితే, నేను ఉండగలిగితే, ఈ సువార్తను నువ్వు ప్రకటించగలిగితే, ప్రకటిస్తున్న నీకు వింటున్నటువంటి అనేక మందికి సమాధానకరమైనటువంటిదే సువార్త అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు. ఆయన ద్వారా దేవుడు సమాధాన సువార్తను ఆయన ప్రకటించాను. క్రీస్తు ప్రభు యొక్క సువార్త ఎక్కడ సమాధానము లేదో అక్కడ అందరికీ కూడా శుభవార్త ఏం ప్రకటించిందంటే సమాధానము. ఎందుకంటే ఆయన సమాధానకర్తగా ఉన్నాడు. మీకు సమాధానము కలుగునుగాక అని తెలియచేశాడు. కాబట్టి ఆయన సువార్త సమాధాన సువార్త అనే మాట చూస్తూ ఇశ్రాయేలీలకు పంపినటువంటి ఇక్కడ వార్త మనము మీరు ఎరుగుదురు కదా. కాబట్టి ముగింపుగా ఆలోచన చేస్తే ఇక్కడ మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు క్రీస్తు ప్రభు యొక్క సువార్త, రెండవది ఇక్కడ మనకు కృపా సువార్త, మూడవది సమాధాన సువార్త. కాబట్టి దేవుని యొక్క వాక్యం ఏమని హెచ్చరిక చేస్తుందంటే, ఇన్ని విధముల సువార్త లోకములో ప్రకటించబడుచు ఉంటుండగా ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో సెలవిచ్చిన రీతిలో మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అందరం చెప్దామండి, మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అంటే సువార్త ప్రకటించబడుచున్నట్లు సువార్తను బట్టి మన ప్రవర్తన మార్పు చెందాలి, జీవితాలు మార్పు చెందాలి. సువార్తలో ఏ విధంగా దేవుని కృప చూపించారు, ఏ విధంగా సమాధానాన్ని ప్రకటించారు, ఏ విధంగా మారు మనసు పొందరో ప్రకటించబడుతుందో ఆ యొక్క సువార్తకు తగినట్లు క్రైస్తవుడు జీవించాలి అనే మాటలు తెలియజేస్తూ క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించాలి. మన ప్రవర్తన ఆయన చూస్తూ ఉంటూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి అలాగున మనమును కూడా సువార్తకు తగినట్లుగా ప్రవర్తించడానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మన పెమ్మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచేయండి. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగుచేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము. శోధనలో తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.